ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఆరు ఆదివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే షష్ఠ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల మిథున రాశి వారికి ఈరోజు బిజీగా ఉండడం తప్ప ఆరోగ్యం బాగానే ఉంటుంది. ఒక కొత్త ఆర్థిక ఒప్పందం ఒక కొలిక్కి వచ్చి ధనం తాజాగా ప్రవహించగలదు. కుటుంబ సభ్యుల మనోభావాలు దెబ్బతినకుండా ఉండడానికి గాను మీ తీవ్రమైన దురుసుతనాన్ని అదుపు చేసుకోండి. ఈరోజు కొత్త అవకాశాల రోజు. మీరు ఇప్పటికే అనుకున్న అనేక అవకాశాలు మీ ముందుకు రావచ్చు. ఈ సమయం వ్యక్తిగత వృద్ధికి మరియు స్వీయ వ్యక్తీకరణకి అనుకూలంగా ఉంటుంది. మీ సృజనాత్మకతను పెంచుకోవడానికి కొన్ని కొత్త అభిరుచుల్ని చేపట్టడానికి ప్రయత్నించండి. మీ ఆలోచనలు మరియు భావాల్ని వ్యక్తీకరించే మీ సామర్థ్యం పెరగవచ్చు. కాబట్టి ఈ సమయాన్ని సరైన దిశలో ఉపయోగించడం ముఖ్యం. పనిలో సహోద్యోగులు మీ పని విధానాన్ని అభినందించవచ్చు. ఇది మీ బృందంలో సామరస్యాన్ని సృష్టిస్తుంది. వ్యక్తిగత జీవితంలో సంబంధాలకి స్పష్టత మరియు అంకిత భావం అవసరం. మీరు ఏదైనా సమస్యని పరిశీలిస్తుంటే బహిరంగంగా సంభాషించడం ముఖ్యం. మీ ప్రియమైన వారితో సమయం గడపడానికి మరియు మీ భావాలని వారితో పంచుకోవడానికి ఇది సమయం. ఆరోగ్య విషయాల్లో మానసిక ఆరోగ్యానికి ప్రాధాన్యతనివ్వండి. సాధన మరియు ధ్యానం వైపు మొగ్గు చూపడం వల్ల మీ మానసిక సమతుల్యత కాపాడుతుంది. ఇక మిథున రాశి వారు ఈరోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి సూర్యాష్టకాన్ని పారాయణం చేయడం, అలాగే సూర్యనారాయణ మూర్తి దేవాలయాన్ని దర్శించడం వల్ల విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.